హరి ప్రత్యక్షత, పరలోక ప్రత్యక్షత, ప్రభు యేసు ప్రత్యక్షత, మహిమగల ప్రత్యక్షత.
Hello hello, praise lord అండి.
హలో, ప్రైజ్ లార్డ్ అండి. కల్వరి ప్రత్యక్షత prayer tower.
Hello
hello,
అమ్మా, ప్రైజ్ లార్డ్ అమ్మా.
praise Lord brother, చెప్పండి
అమ్మా మాది బెల్లంపల్లి మేడం.
చెప్పండి బ్రదర్.
నేను అమ్మా నేను బొగ్గుబాయిలో పనిచేస్తానమ్మా.
బ్రదర్
అమ్మా మా సారు వేరే రియల్ ఎస్టేట్ చేస్తాడు హైదరాబాద్లో. ఆయన అయితే ఫోన్ చేసి ఇక్కడ మాట్లాడించండి సార్తో అని చెప్పారు. ఏం లేదమ్మా, మా సార్కి ఎయిడ్స్ ఉందండి.
కేసా బ్రదర్?
ఎయిడ్స్ ఎయిడ్స్ వచ్చిందమ్మా మా సార్కి.
ఎయిడ్స్ వచ్చిందా?
ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ అవుతుంది. చాలా బాధలో ఉన్నారమ్మా, చాలా ఇబ్బందులు ఉన్నారు. మన బెల్లంపల్లి ప్రవీణ్ పాస్టర్ గారు అద్భుత కార్యాలు చూశారు. ఆయన మన యూట్యూబ్ ఫాలోవరు. మన చర్చి కూడా నేను రెండు సార్లు తెచ్చానమ్మా. మీకు అప్పుడు వేరే వాళ్ళ నెంబరు అదే పరిచయం ఉందమ్మా మీరు. అది చాలా ఇబ్బందులు ఉన్నారమ్మా ఆయన. మందులు అది వాడుతూనే ఉన్నారు. అయితే డాక్టర్ ఏమన్నా అంటే క్యూర్ అవ్వదు అని చెప్పి అన్నారంట. మా పాస్టర్ గారి దగ్గర వెళ్దాము అని చెప్పి నేను ఒక నెల రోజుల క్రితం చెప్పా మా అయ్య గారికి. ఆయన ఏమన్నా సరే ఇక సండే ఏమన్నా అవకాశం ఉంటుందేమో బెల్లంపల్లి ప్రవీణ్ గారితో అవును అవకాశం ఉంటుందేమో కనుక్కో శ్యాము అని చెప్పి ఫోన్ చేశారు. అందుకే చేసినమ్మా. ఎట్లా పాపం చాలా ఇబ్బందులు ఉన్నారు.
అంటే ఫిఫ్టీ డేస్ ఫాస్టింగ్ ప్రేయర్స్ కదా బ్రదర్. డాడీ ఇప్పుడు ప్రేయర్లో ఉంటారు, బయటికి వెళ్ళారు కదా.
అమ్మా అదమ్మా చాలా అది ఆయన ఏమంటారంటే అమ్మా, హైదరాబాద్ నుంచి వచ్చి అవసరమైతే మన చర్చిలో ఒక వన్ వీక్ కానీ వన్ మంత్ కానీ ఉంటా అన్నారమ్మా. ఆయన పాపం చాలా మందికి చర్చి కూడా కట్టించారమ్మా ఆయన. పాపం మాకు కూడా చర్చి కట్టించారు. అయితే ఇక సార్కి ఏంటంటే ప్రవీణ్ సార్ అంటే బెల్లంపల్లి ప్రవీణ్ సార్ అంటే బాగా గురి ఉందమ్మా సార్కి, ఇది ఉంది. ఇక అమ్మా సార్ మీతో మాట్లాడదామని మా సార్తో జస్ట్ ప్రార్థన చేయించుకుందామని ఆలోచనతో ఆశపడుతూ ఉన్నాడమ్మా ఆయన.
కానీ డాడీ ఇప్పుడు ప్రేయర్లో ఉంటారు కదా, ఎవరితో మాట్లాడరు. ఫిఫ్టీత్ డే రోజు బయటికి వస్తారు ప్రేయర్ నుండి.
పదిహేను రోజులు ప్రేయర్ నుంచి బయటకు వస్తారమ్మా?
అవును brother, October sixteenth
October sixteenth.
sixteenth.
అదే అమ్మా, మన సార్ కూడా చాలా మంచి కార్యక్రమాలు చేస్తారమ్మా. ఈ ప్రోగ్రామ్ కూడా డొనేట్ చేస్తుంటారు. కల్వచర్తి సాయి గారికి కూడా చాలాసార్లు ప్రోగ్రామ్ డొనేట్ చేశారు. మనకు కూడా చేశారమ్మా, నేను చేయమన్నాను. ఆ డిస్ట్రిక్ట్లో అన్ని కూడా సారు చెప్పారు. మనం ఇంత చేసాం కదా, సార్తో ఒక్కసారి ప్రార్థన చేయించుకుందాము, ఇక డాక్టర్లు ఏమో క్యూర్ లేదంటున్నారు అని చెప్పి బాధపడుతున్నాడమ్మా. ఎప్పుడు రమ్మంటారు?
అంటే ఇప్పుడు fifty days fasting prayer start అయ్యాయి కదా బ్రదర్, మధ్యలో ఉన్నాము. అంటే ఇప్పుడు డాడీతో చేయించుకుంటారా మమ్మీతోనా?
మమ్మీ అయినా పర్లేదు, డాడీ అయినా పర్లేదమ్మా, ఎవరు చేసినా ఇబ్బంది ఏముంది
బ్రదర్ ఇక్కడికి వచ్చి ఇట్లానే ప్రేయర్స్ అవుతూ ఉంటాయి. సాటర్డే వచ్చారంటే హీలింగ్ సర్వీస్ ఉంటుంది కదా బ్రదర్. హీలింగ్ సర్వీస్ అయిపోయాక అందరికీ ప్రేయర్ చేస్తారు మమ్మీ. చేశాక లాస్ట్లో మీరు వెళ్ళారంటే మీతో మాట్లాడి ప్రేయర్ చేస్తుంది మమ్మీ.
సరేమ్మా, దానికి ఏమైనా ప్రత్యేకంగా ఏమన్నా మన కానుకైనా కూడా మనకి ఇబ్బంది ఏం లేదమ్మా. కాకపోతే మన సార్ కొంచెం టైం వేస్ట్ అయ్యాడు. రియల్ ఎస్టేట్ పాపం చెప్పుకోకూడదమ్మా. వరంగల్ హైవేలో వందల ఎకరాలు ఉన్నాయి కానీ ఇబ్బందిలో ఉన్నాడమ్మా. ఎంత ఆస్తున్నా ఉంది మేడం, చనిపోతాడు బాధ అయిపోతుందమ్మా.
ఏం కాదు బ్రదర్, మీరు సాటర్డే వచ్చినట్లయితే evening night six to ten nine thirty వరకు లైవ్ అయిపోతుంది కదా.
అమ్మా
లైవ్ అయిపోయాక మమ్మీ అందరికీ ప్రేయర్ చేస్తారు. ప్రేయర్ చేశాక లాస్ట్లో మీరు వెళ్ళారంటే మీకు కూడా చేస్తారు, ఆ బ్రదర్కి కూడా మీకు కూడా.
అమ్మా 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 అదమ్మా సార్ పాపం నాకు చాలా సాయం చేసిండమ్మా పాపం. నాకు ఇల్లు కట్టుకోవడానికి కూడా పైసలు ఇచ్చిండమ్మా పాపం, ఇరవై లక్షలు ఇచ్చిండు సారు. ఎంత మంచి సారు ఎయిడ్స్ వచ్చి ఇట్లా అర్ధాంతరంగా చనిపోతారంటే బాధ అనిపిస్తుందమ్మా. అందుకని మీకు కాల్ చేసినమ్మా.
ఓకే బ్రదర్, ఏం కాదు బ్రదర్.
అదే
సాటర్డేస్ వచ్చినట్లయితే మీరు ఇక్కడ ప్రేయర్ చేయించుకోవచ్చు మమ్మీతో.
అక్కడే ఉండొచ్చమ్మా రూమ్ తీసుకొని ఏమన్నా తగ్గిందాక?
అంటే ఇక్కడ అకామిడేషన్ హాల్ ఉంటుంది, లేదా మీరు బయటికి వెళ్ళైనా రూమ్స్ తీసుకోవచ్చు.
అక్కడ మీ బయట అంటే మరి ఇక అక్కడే పర్లేదమ్మా, ఏమైనా ఉంటే చెప్పండి, ఏమైనా ఉంటే పే చేస్తామమ్మా.
మందిరం అంటే అట్లా ఏమి ఉండదులే బ్రదర్. మన ఇక్కడ అకామిడేషన్ హాల్ ఉంటుంది. ఒకవేళ అది ఫుల్ అయిపోయారంటే ఇక బయట రూమ్స్ మీ ఇష్టం. ఇక్కడ ప్రిన్సెస్లో ఎక్కడనైనా పడుకోవచ్చు, లేదా రూమ్స్ బయట ఎక్కడైనా రూమ్స్ తీసుకొనైనా ఉండేసి ఉండేసేయచ్చు.
అమ్మా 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 పోన్లేమ్మా. హాలైనా లేదంటే మే ఇప్పుడు ఒకవేళ రూమ్ ఉంటేనమ్మా, ఈయనైతే బయట ఉండలేరు కదమ్మా, అంత పెద్ద ఆయన. కొంచెం ఆయనకి అన్ని సౌకర్యాలు కావాలి కదమ్మా. అది మూడు పూట్ల మందులు వేసుకుంటాడు ఆయన. అదమ్మా ఎన్ని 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 రోజులు అవ్వాలమ్మా అట్లా మరి ప్రేయర్కి ఎప్పటికల్లా తగ్గుతుంది హీలింగ్ అనేది?
అది మనం చెప్పలేం బ్రదర్, దేవుడే కార్యం జరిగించాలి.
పోన్లేమ్మా, మంచి మాట చెప్పారమ్మా. మాకైతే కొంచెం చెప్పుకోకూడదమ్మా, ఎన్ని ఇబ్బందులు ఉన్నాయి పాపం. ఆయన చాలా పెద్ద ఆయన, ఎన్నో దానాలు ధర్మాలు చేసినటువంటి వారు.
ఎన్ని ఇయర్స్ ఉంటాయి బ్రదర్ బ్రదర్కి?
ఆయనకి ఇప్పుడు అరవై ఐదు సంవత్సరాలమ్మా. అయితే ఇబ్బందిగా ఉందమ్మా. ఇది కూడా ఆ ఎయిడ్స్ రావటం కూడా విచిత్రంగా వచ్చిందమ్మా. ఆయన ఎవరు చెప్తే కూడా నమ్మరు. మనం ఏం చెప్తాం ఇప్పుడు. ఒక అతనుకు ఏమా పాపం ఒక ఐదు వందల గజాలు పాస్టర్ గారికి ఇచ్చారు. మరి
ఓకే బ్రదర్, సాటర్డే వచ్చినట్లయితే ఇక మీరు మాట్లాడి ప్రేయర్ చేయించుకోవచ్చు.
సరే అమ్మా, సరే అమ్మా. అదే ఒక విషయం ఏంటంటే అమ్మా, ఎలా వచ్చిందంటే పాస్టర్ గారికి ఐదు వందల గజాలు స్థలం ఇచ్చారమ్మా.
Okay brother.
ఇచ్చిన తర్వాత పాస్టర్ గారికి మత్తు మందు తీసుకునే అలవాటు ఉందంట. ఈ స్టెరాయిడ్స్ ఇవి ఉన్నాయి కదమ్మా, డ్రగ్స్. దానికి ఆ పాస్టర్ గారు ఇంజక్షన్ చేసుకుంటూ మా అయ్య గారికి కూడా ఇచ్చారంట. అది బాగుంటుంది, అది డ్రగ్స్ తీసుకొని మనం ప్రేయర్ చేస్తే బాగుంటుంది, మత్తులోకి వెళ్తాం, ఒక విధమైనటువంటి అనుభూతి ఉంటుంది అని చెప్పి అలవాటు చేశాడు. సరే, ఆయన ఈయన ఇద్దరు నీళ్ళెస్ మార్చుకుంటున్నారు, పాస్టర్ గారు ఈయన మా అయ్యగారు. ఇక ఆ తర్వాత ఇలా జరుగుతూ ఉందమ్మా. కొన్నాళ్ళు ఏంటంటే ఒక ఒక టూ త్రీ ఇయర్స్ తర్వాత ఆయన చనిపోయారు పాస్టర్ గారు. చనిపోయిన తర్వాత ఈయనే పాపం దిన కార్యక్రమాలు చేశారమ్మా. పాపం ఒక టెన్ ల్యాక్స్ ఖర్చు పెట్టారు. తర్వాత సడన్గా ఒకసారి ఈయన ఫీవర్ వచ్చింది. ఫీవర్ వచ్చిన తర్వాత చూస్తే ఏంటంటే ఈయనకి హెచ్ఐవి పాజిటివ్ అని వచ్చేసిందమ్మా. అది ఎలా వచ్చిందని చూస్తే వాళ్ళ ఆవిడకి కూడా ఎయిడ్స్ ఉంది. అలా అయింది మేడం. ఆయన ఏమంటున్నాడంటే, ఇది మనం చర్చిలోనే వచ్చింది కదా పాస్టర్ గారి వల్ల, మరి ఒక పాస్టర్ గారి వల్ల ఎయిడ్స్ వచ్చింది కాబట్టి ఇది ప్రార్థనతోనే పోతుందేమో అని ఒక ఆలోచనతో ఉన్నామమ్మా. అది
ఓకే బ్రదర్, సాటర్డే వచ్చినట్లయితే అంటే సాటర్డే హీలింగ్ సర్వీసెస్ ఉంటాయి బ్రదర్.
మరి ఎప్పుడు రమ్మంటారమ్మా?
పేష పేషెంట్స్ని అయితే ఇక్కడ ఉంచుకోరు. నా చెప్పాలంటే సాటర్డే వచ్చాక హీలింగ్ సర్వీస్ అయిపోయాక కూడా then తెల్లారి సండే సర్వీస్ చూసుకొని వెళ్ళొచ్చు బ్రదర్ మీరు.
టూ డేస్ ఉండొచ్చమ్మా, స్టే చేయవచ్చా?
సండే ఆఫ్టర్నూన్ వెళ్ వెళ్ళొచ్చు, అంటే పేషెంట్స్ని ఉంచుకోరు అనమాట ఇక్కడ.
ఓకే ఓకే. అంటే పేషెంట్ రావటం, హీల్ అయిపోవటం, వెళ్ళిపోవటం అంతేనా?
అంతే బ్రదర్.
అలాగే తల్లి, మనకి ఇంకేంటంటే ఇక్కడ ఇద్దరు క్యాన్సర్ పేషెంట్స్ కూడా ఉన్నారమ్మా, మా సార్ దగ్గరే పని చేస్తారు. వాళ్ళని కూడా తెమ్మంటారమ్మా?
పేషెంట్స్ అంటే సీరియస్ కండిషన్స్ ఉంటే తీసుకోరు బ్రదర్, క్యాన్సర్ అంటున్నారు కదా,
ఆ, ఆ, ఉమ్.
తీ తీసుకోరు బ్రదర్ అన్ నిజం. ఎందుకంటే ఫిఫ్టీ డేస్ కదా, చాలామంది వస్తారు, ఇక్కడ రిస్క్ అవుద్ది పేషెంట్స్ అంటే.
ఆ, క్యాన్సర్ పేషెంట్ అంటే అంత సీరియస్ ఏం లేదమ్మా, ఇప్పుడు ఫస్ట్ స్టేజ్లోనే ఉంది.
సో అలా అయితే పర్లేదు బ్రదర్.
ఆ, ఆ. అంటే మూ మూడో కాదమ్మా, మూడో స్టేజ్ ఇప్పుడు మూడో స్టేజ్ ఉంది అనుకోండి అమ్మా, ఇప్పుడు థర్డ్ స్టేజ్లో ఉందనుకోండి పేషెంట్కి, ఇప్పుడు అది మరి తీసుకోరా సారు ఈ అది ఆ పేషెంట్ని?
వచ్చి ప్రే ప్రేయర్లు థర్డ్ స్టే పేషెంట్స్నా బ్రదర్?
ఆ. అంటే తీసుకురావడానికి.
అంటే వచ్చి అంటే ఈవినింగ్ సర్వీస్ ఒకటి చూసుకొని వెళ్ళిపోతా అంటే పర్లేదు బ్రదర్.
ఆ, ఆ, ఆ.
అట్లయితే పర్లేదు. పేషెంట్స్ వస్తున్నారంటే ఈవినింగ్ మమ్మీ ప్రేయర్ చేశాక వెళ్ళిపోతామంటే ఇంకేం పర్లేదు, తీసుకురావచ్చు.
ఆ, ఆ, ఆ.
ఇంకా ఉంటాము అంటే కష్టం బ్రదర్, ఉండ పేషెంట్స్ని అయితే ఎక్కువ ఉండనియ్యరు ఇక్కడ.
ఉండలేరు, వన్ డే టూ డేస్ అంతే.
వన్ డే టూ డే కూడా కష్టం బ్రదర్, సీరియస్గా ఇంకా క్యాన్సర్ అంటున్నారు కాబట్టి సర్వీస్ అయిపోగానే వెళ్ళిపోవచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే ఇప్పుడు ఎన్ని రోజులకి హీల్ అవుద్దమ్మా ఈ క్యాన్సర్ అనేది?
అది దేవుడే కార్యం చేయాలి బ్రదర్, మనం చెప్పలేం కదా, దేవుడే అద్భుతం చేయాలి.
అంతే అంతే. అవును మేడం, అవును మేడం. తర్వాత ఈ డెంగ్యూ పేషెంట్స్ కూడా చాలా ఎక్కువ అవుతున్నారు మేడం ఈ సమయంలో. చాలా వస్తున్నాయి దోమకాటులతో. చిల్డ్రన్ హాస్పిటల్ అయితే మొత్తం వాళ్ళేనమ్మా అసలు. నేను ఏమనుకున్నానంటే ఈ ఇంతమంది డెంగ్యూ బారి పడుతున్నారు కదా, మన కలవరి ఆయిల్ తీసుకొచ్చి, తర్వాత మన బెల్లంపల్లి ప్రవీణ్ గారిని తీసుకొచ్చి ఈ చిల్డ్రన్ హాస్పిటల్లో ఒక వన్ డే అంటే మన సాది హాస్పిటల్ ఉందమ్మా చిల్డ్రన్ హాస్పిటల్లో.
అవును
ఆయన ఏమన్నా అంటే ప్రవీణ్ గారిని, బెల్లంపల్లి ప్రవీణ్ గారిని ఒక ఒక రోజు తీసుకొచ్చి ఈ చిల్డ్రన్ హాస్పిటల్లో ప్రార్థన చేయిద్దాం, ఇది చాలా ఖర్చు అవుతుంది మందులకి అని చెప్పి అన్నారమ్మా. అదేమన్నా అవుద్దేమో ఒకసారి కనుక్కోండి. ఆ, ఒకవేళ మేము ఫ్లైట్ పెడతారు సార్, ఇబ్బంది ఏం లేదు.
బ్రదర్ సాటర్డే అయితే మీరు వచ్చి ఇక్కడ ప్రేయర్ చూ లైవ్ చూసుకొని వెళ్ళొచ్చు బ్రదర్, ఉండడానికి అయితే కుదరదు, పేషెంట్స్ అంటున్నారు కాబట్టి.
ఉమ్, ఉమ్. అవునవును.
సో లైవ్ చూసుకొని నైట్ మమ్మీతో ప్రేయర్ చేయించుకొని వెళ్ళొచ్చు.
ఓకే. డెంగ్యూ పేషెంట్లు కూడా తేవచ్చమ్మా?
కష్టం బ్రదర్ అలా అయితే, అంతమందిని తీసుకురావడం అంటే కష్టము, రానివ్వరు అంతమంది తీసుకొస్తే.
ఆ, ఆ. అదేమ్మా పర్వాలేదు, పే చేయమన్నా చేస్తారమ్మా, ఎందుకంటే ఆ,
లైవ్ ఆహా అట్లేం లేదు కానీ అంటే పేషెంట్స్ కదా, ఇక అందరికీ మళ్ళీ ఎఫెక్ట్ అవుతుంది, చాలా పబ్లిక్ ఉంటారు కదా ఇక్కడ,
అవునవునమ్మా.
మళ్ళీ ఇబ్బంది అవుతుంది అందుకు.
అదే అదే ఇప్పుడు ఏం లేదమ్మా, మీ మీదే ఎక్కువ ఆయన ఆశలు పెట్టుకుని ఉన్నారమ్మా.
కానీ డెంగ్యూ పేషెంట్లు కూడా ఒక యాభై మంది దాకా ఉంటారమ్మా.
ఏ ఓకే బ్రదర్, మీరైతే వీళ్ళని తీసుకొని రావచ్చు బ్రదర్.
ఆ.
ఓన్లీ త్రీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో అన్నారు కదా,
ఆ. ఉమ్.
ఈ త్రీ మెంబర్స్ ఎయిడ్స్ వచ్చిన వ్యక్తి
లేదు. ఉమ్. ఓకే అమ్మా.
వా వచ్చి వెంటనే లైవ్ అయిపోయాక వెళ్ళొచ్చు బ్రదర్ మీరు.
ఆ. ఆ. అదేనమ్మా. అయితే హీల్ అయిన హీల్ అయిన దాకా కూడా ఓ ఒక ఎ- ఎన్ని రోజులు తిరగాలమ్మా హీల్ అయిన దాకా అంటే?
బ్రదర్
ఎన్ని రోజులు రావాలి మా సారు ఈ క్యాన్సర్ పేషెంట్, ఈ ఎయిడ్స్ పేషెంట్లు?
అంటే మనం ఏం చెప్పలేము బ్రదర్, అతని నమ్మకం ఇక అది.
ఆ, అవునమ్మా, అవును.
ఓకే బ్రదర్, ప్రైజ్
అంటే చాలా చాలా సంతోషం అమ్మా, మీరు నిజంగా నాకు చాలా బాగా అనిపించింది మేడం. అయితే నేను ఈ డెంగ్యూ వాళ్ళని కూడా ఒక యాభై మందిని తీసుకొస్తామమ్మా. ప్రత్యేకమైన కారు ఉంది సార్ది. ఒక
బ్రదర్ మీరు ఒక్క నిమిషం బ్రదర్, మీరు ఈవినింగ్ కాల్ చేసి మళ్ళీ డీటెయిల్స్ అన్నీ కనుక్కోండి, చెప్తారు ఇక్కడ.
ఉమ్, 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 ఉమ్.
సరే,
ఏ ఏ టైంకి చేయమంటారమ్మా?
Seven seven thirty brother.
Seven థర్టీకి చేస్తే అదేనమ్మా. ఇప్పుడు ఏంటంటే ఈయనకి హాస్పిటల్ ఒకటి ఉంది, అందుకని ఇప్పుడు పిల్లలు లేని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారమ్మా, చాలా బాధపడుతున్నారు మేడం.
అదే బ్రదర్, సెవెన్ సెవెన్ థర్టీకి కాల్ చేయండి, అప్పుడు ఫుల్ డీటెయిల్స్ చెప్తారు వాళ్ళు ఇంకా.
ఉమ్, ఆ, సరే మేడం. ఇప్పుడు ఈ ఫోన్కే చేయాలమ్మా?
ఓకే బ్రదర్, ఇదే నెంబర్కి చేయండి బ్రదర్.
ఆ. అమ్మ పిల్లలు లేని వాళ్ళకైతే ఎన్ని రోజులు రావాలమ్మా?
బ్రదర్ అదే బ్రదర్, ఫుల్ డీటెయిల్స్ కోసం ఈవినింగ్ చెప్తారు వాళ్ళు.
ఏ ఏ- ఏ టైం చేయమంటారు?
Seven seven thirty brother.
Okay అమ్మా. ఇంకొకటి ఏంటంటే అమ్మా, మా అయ్యగారు ఈయన ఏంటంటే ఇంటర్నేషనల్ అవార్డు అనేది చేస్తుంటారు అనమాట. డాక్టరేట్ ఇలా ఇస్తుంటారు. ఇలా సంఘ సేవ చేసే వాళ్ళకు కూడా ఆయన ఒక అవార్డు కూడా ప్రకటిస్తూ ఉంటారు అనమాట. దానికి ఏంటంటే సార్ ఏమన్నారంటే ఆ, మన బెల్లంపల్లి ప్రవీణ్ గారి పేరు కూడా ప్రపోజ్ చేశారు. ఎందుకంటే ఇప్పుడు ఎవరికి సాధ్యపడినటువంటి అద్భుతాలు ఆ, మన బెల్లంపల్లి ప్రవీణ్ గారు చేస్తున్నారు కాబట్టి ఈయనకి గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో చోటు కల్పించడం ఒకటి, ఆ, ఆ, అభినవ వైద్యరత్న బెల్లంపల్లి ప్రవీణ్ గారు అని చెప్పి ఒక బిరుదు కూడా ప్రదానం చేయాలనే తలంపుతో కూడా ఉన్నారండి.
బ్రదర్ ఈవినింగ్ కాల్ చేయండి, ఫుల్ డీటెయిల్స్ చెప్తారు.
ఆ, అది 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 అవార్డు ఇవ్వడానికి కూడా మేము మరి ఆ టైం ఏమన్నా ఒక హాఫ్ అన్ అవర్ ఇస్తారా? ఇప్పుడు అవార్డు అంటే హైదరాబాద్కి వచ్చి తీసుకోవాలి, లేదు అంటే
లేదు బ్రదర్, ఈవినింగ్ ఒకసారి కాల్ చేయండి మళ్ళీ, అప్పుడు మళ్ళీ చెప్తారు ఫుల్ డీటెయిల్స్ ఏంటి ఎట్లా అనేది మీకు చెప్తారు.
అమ్మా. ఆ, ఆ,
ఓకేనా?
ఆ, అమ్మా ఏ ఏ టైం అమ్మా?
సెవెన్ లేదా seven thirty brother.
ఆ, ఓకే అమ్మా. మా సార్ కూడా మాట్లాడతారు. మా ఒక వీలైతే మా సార్తో కూడా మీతో మాట్లాడిస్తానమ్మా.
Okay okay brother, please.
ఒకవేళ మమ్మీతో వీలైతే మాట్లాడించండి. ఫైనల్ చేసుకున్నాక అవార్డు ప్రదానం కూడా జరుగుతుంది. నేను చాలా మందికి ఇచ్చారమ్మా.
Okay brother.
ఓకే బ్రదర్, మేము ఈవినింగ్ కాల్ మళ్ళీ ఈవినింగ్ కాల్ చేస్తాము.
మీరు సార్తో నేను ఏ సెవెన్కి చేపిస్తానమ్మా, మీరు సార్తో మాట్లాడుకోండి. మీరు కన్ఫర్మ్ చేసుకున్నాకే మేడంకి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి.
Okay brother.
ఓకేనమ్మా, praise lord madam.
Praise Lord brother.